బొప్పాయిలో లూకాపిన్ అని ఉంటుంది ఇది ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది అందుకని బొప్పాయి రెగ్యులర్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవారు ట్రైకిజరేట్స్ ఎక్కువ ఉన్నవారు తీసుకోవటం వల్ల మంచి మేలే జరుగుతుంది అనమాట ఇంకొకటి తీసుకుంటే చర్మ సౌందర్యానికి చాలా మంచిది మన చర్మం కింద కొలాజన్ మెష్ ఉంటుందండి ఈ మెష్కి బాగా చేస్తుంది ఇందులో ఉన్న లూకోపిన్ ప్లస్ విటమిన్ సి రెండు కలిసి ఉండటం వల్ల ఈ చర్మం కింద ఉండే కొలాజ అని మెష్ దెబ్బ తినకుండా తెగిపోకుండా హెల్తీగా సాగే గుణాన్ని ఈ రెండు కెమికల్స్ అట దీనివల్ల చర్మం ముడతలు పడకుండా వయసు పైబడుతున్న ఫోల్డ్స్ రాకుండా స్కిన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది బొప్పాయి అని సైంటిస్టులు నిరూపించారు ఇంకో లాభం తీసుకుంటేనమ్మా ప్రేగుల్లో మోషన్ బాగా కదిలి వెళ్ళటానికి ప్రేగుల్లో కాస్త జారే గుణం బాగా పెంచుతుంది అనమాట ఓకే మోషన్ కూడా అట్లా ఫ్రీగా జరిగి వచ్చేస్తుంది అందుకని మలబద్దకం ఉన్న వారు బొప్పాయి మొక్కలు కూడా బాగా తీసుకుంటారండి ఓకే ఇంకొక ప్రధానమైన లాభం